ఎలక్టోరల్ బాండ్లకు సంబంధించిన కేసులో ఎఫ్ఎంపై ఎఫ్ఐఆర్ నమోదు చేయాలని కర్ణాటక కోర్టు ఆదేశించింది. ఇప్పుడు రద్దు చేయబడిన ఎలక్టోరల్ బాండ్ల స్కీమ్కు సంబంధించిన ఫిర్యాదు మేరకు ఇక్కడి కోర్టు ఆదేశాల మేరకు కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ మరియు ఇతరులపై శనివారం కేసు నమోదైంది. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం, కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్, ఈడీ అధికారులు, ఆఫీస్ బేరర్లపై సెక్షన్ 384, దోపిడీకి శిక్ష, 120B, నేరపూరిత కుట్ర, సెక్షన్ల కింద 34, ఉమ్మడి ఉద్దేశ్యంతో పలువురు వ్యక్తులు చేసిన చర్యలు కింద ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. ప్రత్యేక కోర్టు ఆదేశాల ఆధారంగా రాష్ట్ర మరియు జాతీయ స్థాయిలో బిజెపి నిందితులు ఎలక్టోరల్ బాండ్ల ముసుగులో దోపిడీకి పాల్పడ్డారని, 8,000 మరియు అంతకంటే ఎక్కువ కోట్ల రూపాయల లబ్ధి పొందారని ఆరోపిస్తూ Janadhikara Sangharsha Parishad JSP co president Adarsh R Iyer ఫిర్యాదు చేశారు. సీతారామన్ ఈడీ అధికారుల రహస్య సహాయం మరియు మద్దతు ద్వారా రాష్ట్ర మరియు జాతీయ స్థాయిలలో ఇతరుల ప్రయోజనం కోసం వేల కోట్ల రూపాయల దోపిడీని సులభతరం చేశారని ఫిర్యాదుదారు ఆరోపించారు. ఎలక్టోరల్ బాండ్ల ముసుగులో మొత్తం దోపిడీ రాకెట్ వివిధ స్థాయిలలో బిజెపి అధికారులతో చేతులు కలిపి నిర్వహించబడింది. ఎలక్టోరల్ బాండ్ స్కీమ్ రాజ్యాంగం ప్రకారం సమాచార హక్కు మరియు వాక్ స్వాతంత్ర్యం మరియు భావప్రకటనా స్వేచ్ఛను ఉల్లంఘిస్తుందని పేర్కొంటూ ఫిబ్రవరిలో సుప్రీంకోర్టు దానిని కొట్టివేసింది.
Like, share and subscribe my channel.